Hi friends, welcome to my channel. మురళిని ఫాలోవుతు వెళ్ళి నిజం తెలుసుకొని మురళికి చుక్కలు చూపించిన పద్మావతి. నిజంగానే మురళిని ఫాలో అవుతూ వెళ్ళి పద్మావతి మురళి నిజస్వరూపం పూర్తిగా తెలుసుకోనుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతికైతే విక్రమ్ ఏదో ప్రమాదంలో ఉన్నాడని అనుమానం వస్తుంది. ఇక మురళి ఏదైనా చేస్తుంటాడా అని చెప్పి మురళి గురించి తెలుసుకోవాలని తన గదిలోకి వెళ్తుంది. మురళి గదిలోకి మురళి ఫోను చూస్తూ ఉండంగానే అప్పుడే ఇక మురళి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. ఇక దాక్కొని ఉండి గమనిస్తూ ఉంటుంది మురళిని. అప్పుడే మురళికైతే ఫోన్ వస్తుంది. వాణ్ణి అలాగే ఉంచండి, నేను అక్కడికి వస్తున్నాను అని అంటూ మురళి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఈ మురళిని చూస్తే నాకేదో అనుమానంగా ఉండాది. ఒకవేళ విక్రమ్ సార్ని వీడే కిడ్నాప్ చేశాడా, కిడ్నాప్ చేసి నాటకం ఆడుతున్నాడా అని పద్మావతికి అనుమానం వచ్చి ఇక మురళి వెళ్తున్నాడని మురళి వెనకాలే తెలియకుండా ఫాలో అవుతూ వెళ్ళాలని మురళి కారు డిక్కీలో తను దాక్కొని ఉంటుంది. ఇక మురళి అయితే విక్రమ్ ఉండే చోటికి వెళ్తాడు. విక్రమ్ని భోజనం చేయమంటే చెయ్యకుండా ఇక రౌడీల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. విక్కీ అయితే వీడు ఇలా తినేలా లేడు, మన బాస్ వస్తే కానీ వీడు ముద్ద తినడు అని అంటూ రౌడీలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవడ్రా మీ బాసు, వాణ్ణి నా కళ్ళ ముందుకి రమ్మని చెప్పండి అని విక్రమ్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక పద్మావతి డిక్కీలో ఉండి నిజంగానే వీడే కిడ్నాప్ చేస్తుంటే వీడిని నేను అస్సలు కూడా వదిలిపెట్టని, ఈసారి వీడికి క్షమాభిక్ష లేదు అని పద్మావతి కారు డిక్కీలో ఉండి అనుకుంటూ ఉంటుంది. ఇక అలాగా విక్రమ్ ఉన్న చోటికి కారు అయితే ఆగుతుంది వెళ్ళి. అప్పుడే మురళి లోపలికి వెళ్తాడు. మురళి లోపలికి వెళ్ళిన ఒక ఐదు నిమిషాలకి డిక్కీలో నుంచి పద్మావతి బయటికి వస్తుంది. మురళి వెళ్ళిపోయాడని తెలుసుకొని అప్పుడు తను బయటికి వస్తుంది. అప్పుడే ఇక మురళి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన మురళిని చూసి నువ్వా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు విక్కీ అయితే. అలా ఆశ్చర్యపోతూ విక్కీ, నువ్వు నన్ను కిడ్నాప్ చేశావా? ఏంటి నీకేం కావాలి, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశావో అని విక్కీ అయితే అంటూ ఉంటాడు మురళితో. అప్పుడే ఇక మురళి అయితే, ఎందుకంటే నీ యావదాస్తిని నా సొంతం చేసుకోబోతున్నాను, మరొక మూడు రోజుల్లో నీ ఆస్తి మొత్తం నా సొంతమే అవుతుంది అని మురళి అయితే షాకిస్తాడు. అప్పుడే పద్మావతి ఇక లోపలికి వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అలా లోపలికి వెతుక్కుంటూ వస్తూ ఉన్న పద్మావతికైతే విక్కీ ని కట్టేసి ఉంచుతారు. మురళి అయితే విక్కీతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ దుర్మార్గుడే నా భర్తని కిడ్నాప్ చేశాడా అని అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది పద్మావతి అయితే.
నువ్వు ఎలాంటి కుట్రలు చేశావో, ఎంత మోసం చేశావో నాకు తెలుసురా. నా పద్మావతిని నేనే అపార్థం చేసుకునేలా చేసి మా ఇద్దరిని విడదీశావో. ఇప్పుడు వరకు మేమిద్దరం అపార్థాల మధ్యనే కాపురం చేశాము, కేవలం నీ వల్లనే అని విక్కీ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అదంతా విన్నా మురళి అయితే అప్పుడే అంటూ ఉంటాడు విక్కీతో, అవునరా, నేనే కావాలని మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టాను. లేకపోతే అది నన్ను కాదని చెప్పి నిన్ను ప్రేమిస్తుందా? నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం అంటూ నా దగ్గరే నీతులు చెప్తుందా? అందుకని దాన్ని జీవితం నాశనం చెయ్యాలని చెప్పే ఆ రోజు నీకోసం ప్రేమతో రాసిన లెటర్ని నేను మార్చేశాను. ఆ రోజు నువ్వు చూస్తున్నావని పద్మావతి నన్ను ప్రేమిస్తున్నట్టు నాటకమాడి తనని కౌగిలించుకున్నాను అని అంటూ చెప్తూ ఉంటాడు మురళి అయితే అసలు నిజాన్ని. అప్పుడే ఇక విక్కీ అయితే, రే మా ప్రేమ చాలా గొప్పదిరా, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవో, నా ఆస్తిని నువ్వెలా కాజేస్తావో, నేను సంతకం పెట్టాలి కదా అని విక్కీ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి ఆస్తిని కొట్టేయడమేంటి అని ఆశ్చర్యంగా వింటూ ఉంటుంది వాళ్ళ మాటలని. అప్పుడే మురళి పెద్దగా నవ్వుతూ అంటూ ఉంటాడు, నువ్వు ఆల్రెడీ సంతకం పెట్టేశావో అని అనంగానే ఒక్కసారి విక్కీ షాక్ అయిపోతూ ఉంటాడు. నేనెప్పుడు సంతకం పెట్టాను అని అనంగానే ఆ రోజు పద్మావతి ఆర్య ఇచ్చాడని ఫైలు తీసుకొచ్చి నీకు ఇచ్చిందే, అదే ఫైలు, ఆ ఫైల్లోనే నువ్వు సంతకం పెట్టావు కదా, అదే నీ ఆస్తికి సంబంధించిన ఫైలు అది. పద్మావతిని బెదిరించి పద్మావతిని నా వైపుకి తిప్పుకొని అప్పుడు నిన్ను చంపేస్తానని, కుటుంబ పరువు తీస్తానని నేను ఆ పత్రాల మీద తన్ని సంతకం పెట్టించేలా చేశాను నిన్ను అని అంటూ ఉంటాడు. కానీ పద్మావతి తెలివిగా, నువ్వు నా భర్తకి నిజం చెప్పాలి, లేకపోతే నా భర్తని అమెరికాకి వెళ్ళలేకుండా నువ్వు ఆపాలి, అప్పుడే నేను ఈ ఫైలుని నీకిస్తాను అని చెప్పింది. కానీ నేనెందుకు ఊరుకుంటాను, నీ లాకర్లో భద్రంగా దాచిపెట్టింది ఆ ఫైలుని, అందుకే తీసుకొని నా దగ్గర భద్రంగా దాచుకున్నాను అని అంటూ మురళి అయితే ఇక షాక్ ఇస్తాడు విక్కీకి. ప్రాసెస్ అంతా కూడా మూడు రోజుల్లో పూర్తయిపోతుంది, ఈలోపు నువ్వు వచ్చి నేను ఎటువంటి సంతకం పెట్టలేదు అని నువ్వు ఆ ఫైలుని గనక మాయం చేసినా నాకు ఆస్తి దక్కదు, అందుకనే అప్పటి వరకు నిన్ను ఉంచి తర్వాత మూడు రోజుల్లో నిన్ను ఫినిష్ చేస్తాను అని మురళి అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి పద్మావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను సారు దగ్గరికి వెళ్తే వీడు అనుకున్నంత పని చేసేస్తాడు, లేదు వీడి కన్నుతో వీడి కన్నుని వీడి చేత్తోనే పొడిపే పొడుచుకునేలా చెయ్యాలి, వీడి ప్లాన్ని వీడికే తిప్పికొట్టాలి, అప్పుడు వచ్చి సార్ని కాపాడుకుంటాను అని పద్మావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడి నుంచి తను ఒక కారులో ఇంటికి వెళ్ళిపోయి అరవింద హాల్లో కూర్చొని ఉండగా అప్పుడే ఇక మురళి గదిలోకి వెళ్ళి మురళికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కూడా దొరకదు.
ఆ తర్వాత దివ్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి బావా నువ్వు చెప్పేది, నువ్వు అక్కడికి వెళ్ళావా అని అడుగుతూ ఉంటుంది దివ్య అయితే. ఇక దివ్య మాటల్లో మురళి దివ్య మనిషిని ఇద్దరూ కూడా కూడబలుక్కుని ఇదంతా చేస్తున్నారని తెలుసుకున్న పద్మావతి దివ్య గదిలోకి వెళ్తుంది. దివ్య గదిలో బెడ్ కింద ఉన్న ఫైలుని తీసుకుంటుంది. ఆ బెడ్ కింద ఉన్న ఫైలుని తీసుకొని అప్పుడు ఇక పద్మావతి అయితే మీ ఇద్దరూ ఒకటైపోయి నన్ను పిచ్చిదాన్ని చేసి నా భర్త ఆస్తిని మొత్తం కొట్టేయాలని చూస్తారా? ఇప్పుడు చూడండి నేనేం చేస్తానో, అసలు ఎలా జరుగుతుందో కూడా తెలియకుండా మీకు చుక్కలు చూపిస్తాను అని పద్మావతి అయితే ఇక అనుకుంటూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే పోలీసులు వస్తారు. ఇంతలో దివ్యని మురళి అయితే ఫైల్ తీసుకురమ్మని చెప్తాడు. ఫైలు కనిపించడం లేదు బావా అని దివ్య అయితే షాక్ ఇస్తుంది మురళికి. ఫైల్ ఏం చేసావు నువ్వు అని మురళి దివ్య మీద విరుచుకుపడతాడు. ఇంతలో మురళీకృష్ణ మురళీకృష్ణ అని గట్టిగా పిలుస్తూ ఉంటారు పోలీసులు. అప్పుడే అందరూ కూడా బయటికి వస్తారు. మురళి కూడా వస్తాడు. మురళి వచ్చిన తర్వాత ఇక ఇన్స్పెక్టర్ అయితే మురళీకృష్ణ అంటే నువ్వేనా అని అడుగుతూ ఉంటే అవును నేనే అని మురళి అంటూ ఉంటాడు. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని అనగానే ఒక్కసారి మురళి షాక్ అయిపోతూ ఉంటాడు. నన్ను అరెస్ట్ చేయడం ఏంటి, నేనేం చేశాను, నేను ఒక లాయర్ని, క్రిమినల్ లాయర్ని అని అంటూ ఉంటే క్రిమినల్ లాయర్ కాబట్టే మీరు ఒక కేసులో అబద్ధపు సాక్ష్యం చెప్పించి ఒక నిర్దోషి చావుకి కారణమయ్యారు, అందుకని వాళ్ళు మీ మీద కేసు పెట్టారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని అంటూ ఇన్స్పెక్టర్ అయితే మురళి చేతికి సంకెళ్ళు వేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.